3, then 4, halt. అక్కడ ఆగండి సార్. గుడ్. ఉపయోగపడుతుంది చాలా వరకు. 3, అవసరం లేదు, నేను ఫాలో చేస్తాను సార్. 5, 6, పూర్తిగా తిరగాల రెండు చేతులు. 7, then 8, ready, 9, ముందుకు రాండి సార్. 10, లెఫ్ట్ లెఫ్ట్కు రా. Ready, right. కాలు క్లోజ్ చేయి. రైట్. పూర్తిగా 90 డిగ్రీ తిప్పండి సార్. చేయాలని ఏం లేదు, అక్కడ ఎంత ఆపగలిగితే అక్కడ ఆపండి. తీసుకొని వంగుతూ లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ పాదం మీద పెట్టాలి. Then down. Yes, halt. ఈ ఎక్సర్సైజులన్నీ బాడీని వామప్ అయినాయి సార్. ఇప్పుడు మనం ఒకసారి సూర్య నమస్కారాలు చేద్దాం. సూర్య చంద్రాకారంలో బోలా. Then 4, హస్త చంచలాసనకు రైట్ లెగ్ తీసుకుపోండి అందరూ. బాడీని పూర్తిగా. 6, ఒకసారి మోకాలు పెట్టండి. చిన్ను పెట్టాలి, మోకాలు పెట్టి ఆసన్. పూర్తిగా బాడీని తిప్పేసేయాలా, పూర్తి శ్వాస తీసుకోవాలి. రెడీ, పాదోస్తాసన్, పూర్తి అర్ధ చంద్రాసన్. రెడీ, పశ్చిమోత్తాసన్. Ready, 1, 2, 3, 4. Breath తీసుకోండి సార్. బ్రీత్ తీసుకొని స్లోగా వదులుతూ ముందుకు వంగాలి. ఆసనం చేస్తాడు. ఇలా చేయాలి. అలా సౌండ్.
ఈరోజు 21st June International Yoga Day. మన పోలీస్ ఏఆర్ హెడ్ క్వార్టర్లో, పోలీస్ గ్రౌండ్లో సాటర్డే అండ్ ఒక యోగా డే ఇక్కడ మనం సెలబ్రేట్ చేశాము. యోగా అంటే మన ఇండియాకి ఒక సాఫ్ట్ పవర్, ఎందుకంటే హార్డ్ పవర్లో కూడా ఇండియా ఇప్పుడు లీడ్ అవుతుంది. మీరు అందరు ఆపరేషన్ సింధూర్లో చూస్తున్నారు. అది కాకుండా ఇదే సాఫ్ట్ పవర్లో కూడా మొత్తం ప్రపంచంలో ఇండియా చాలా ముందుకు పోతుంది. ఇది కాకుండా ఇప్పుడు యాంటీ నార్కోటిక్స్ ఒక వీక్ వారం కూడా స్టార్ట్ అయింది. దానిలో కూడా యోగాతో మనం పిల్లలు, మన యూత్ వాళ్ళ ఎనర్జీ కొంచెం మంచిగా డైవర్ట్ చేయాలి మనం అనుకుంటున్నాము. సో ఇది అన్ని పోలీస్ స్టేషన్లో కూడా యాంటీ నార్కోటిక్స్ వీక్ సందర్భంలో ఈ యోగా ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఆ యూత్ కూడా అక్కడ పాల్గొని ఏమైనా వాళ్ళ ఎనర్జీ ఉంది మంచి యాక్టివిటీస్కి డైవర్ట్ చేస్తారు, చేదు యాక్టివిటీస్తో దూరం ఉంటారు.